హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మనకి 2024 ఎండింగ్లో ఉన్నాము, రానున్నది 2025 అనమాట. ఈ 2024లో బంగారం ధరలు బగ్గుమన్నాయి, ఆకాశంలో చుక్కల్ని పట్టుబొగులే మనకు చూపించాయి. రాను రాను కొంచెం తగ్గుతున్నాయి. మరి 2025లో ఎలా ఉండబోతున్నాయి బంగారం ధరలు? మనకి ఎలా ఉంటే మనము అనుకున్న లేదా మనకి నచ్చిన నగల్ని చేయించుకోవచ్చు. ఒకవేళ బంగారం ధరలు తగ్గిపోతే ఎలా ఉంటుంది, తగ్గకుండా పెరిగితే ఎంతవరకు పెరగచ్చు, క్లారిటీగా ఇవాళ అయితే వీడియో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనం క్లారిటీగా నోట్ రూపంలో అయితే వీడియోని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, వచ్చేసేయండి.
ఇప్పుడున్నటువంటి gold ప్రైజ్ల మీద 2025లో gold ప్రైజెస్ ఎలా ఉండబోతున్నాయి? ఒక గ్రాము 10,000 దాటచ్చా, 15,000 దాటచ్చా, లేదా ఇప్పుడున్నట్టే స్టాండర్డ్గా ఉండొచ్చా? అసలు 2025లో gold మనం కొనగలుగుతామా? ఇప్పటికే మనకి చుక్కలు లెక్కెట్టిస్తున్నాయి పట్టుబొగులే బంగారం రేట్లు. మరి రానుండే కాలంలో అదేనండోయ్ 2025లో మనం బంగారు ధరలు ఎలా ఉండబోతున్నాయి? అసలు gold ప్రైజు పెరుగుద్దా లేదా పడిపోతుందా? అందరూ అన్నట్టు gold ప్రైస్ ఏమన్నా ఇంకా తగ్గిపోద్దా? అసలు ఎంత తగ్గుద్ది? ఒకవేళ మనం gold ప్రైజు పెరిగితే కొనుక్కోవచ్చా, తగ్గితే కొనుక్కోవచ్చా? ఇన్ కేస్ gold ప్రైస్ పెరిగితే మనం లాభపడ్డట్ట నష్టపడ్డట్ట? క్లారిటీగా ఇవాళ వీడియో అయితే షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం gold ప్రైస్ గురించి ఒక నలుగురు ఎక్కడన్నా కూర్చున్నాము అంటే gold ప్రైస్ గురించి డిస్కషన్ జరుగుతూ ఉంది. మాకు అప్పట్లో అంత రేటు నింది, ఎంత రేటు నింది, మాకు ఈ హాల్మార్క్స్ గురించి తెలీదు, gold ప్యూరిటీ తెలీదు, ఆ మోసాలు అంటున్నారు, ఈ మోసాలు అంటున్నారు. ప్రతి నలుగురు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కలిస్తే gold గురించే డిస్కషన్ ఉంది. మీరు అలాంటి డిస్కషన్ ఇన్నంటైతే ఒక కామెంట్ అయితే పెట్టండి. సో నేను ఇన్న దగ్గర అయితే పక్కాగా gold గురించి రాని టాపిక్కే లేదు. సో ఈ సంవత్సరం మనకి ప్రస్తుతం మధ్యతరగతి ప్రజల్ని భయపెట్టేసింది gold అయితే, పక్కాగా చెప్తున్నాను. సడన్గా అంటే దాదాపు 8,000 దాకా కూడా రీచ్ అయిందనమాట gold. మళ్ళా దివాళీ దాకా అస్సలు పట్టపుగుల చుక్కలు చూపించిందంటాను. సో అప్పటి నుంచి అంటే దివాళీ నుంచి మ్యాక్సిమం 6935 దాకా తగ్గి మళ్ళా 7Kకి ఏమాత్రం తగ్గకుండా 790, 7130 అలా, అంటే ఈరోజు కూడా 7140 రూపీస్ ఉందన్నమాట 22 క్యారెట్స్. సో 24 వచ్చి 78, 77, 76 ఆ రేంజ్లో ఉంది. మరి 2025 పరిస్థితి ఏంది? అసలు అందరూ అన్నట్టు 10,000 గ్రామ్ పెరిగిపోద్దా, లేదా అందరూ అన్నట్టు 50,000కే తులం బంగారం వచ్చేస్తుందా? అసలు ఎలా జరుగుద్ది? gold ప్రైజెస్ ఎందుకు పెరుగుతాయి, హెచ్చు తగ్గులు ఎలా ఉంటాయి?
వీటి గురించి డిస్కస్ చేస్తే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము నేనున్నది ప్రతిరోజు బంగారు హెచ్చు తగ్గులకైతే కుదేలవుతానే ఉంది. అంటే ఓ 10 రూపాయలు పెరగటము, 100 రూపాయలు తగ్గడము, లేదా 100 రూపాయలు తగ్గడము, 200 పెరగడము, ఇట్లనే రికార్డ్ స్థాయిలో అటు ఇటు అయ్యి మనకి దివాళీ ముందు ఒక 3 మంత్స్ ముందైతే సడన్గా పెరిగింది. అంటే 6200, 6300 కూడా మా కజిన్ వాళ్ళకి gold కొనిచ్చాము. మళ్ళీ సడన్గా పెరిగి 7000కి తగ్గకుండా బాగా అంటే 7800, 8000 దాకా కూడా పోయి మళ్ళా 7000, మళ్ళీ 6,900 దాకా పడి అబ్బా ఇంక తగ్గిపోతుంది అన్న రేంజ్లో మళ్ళీ 7కి వచ్చి ఇంకా తగ్గకుండా అలానే అటు ఇటుగా వస్తుంది. సో మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు gold ప్రైస్ ఎందుకు పెరుగుతుంది, రీజన్ ఏమై ఉంటుంది, ఇంకా మరి వచ్చే ఏడాది పరిస్థితి ఏంది, అసలు మనం gold కొనగలే పరిస్థితి ఉందా, మరి మోడీ గారి ప్రభుత్వంలో అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అన్నట్టు 14 క్యారెట్స్ gold ఏమన్నా ఇంప్లిమెంట్ చేస్తారా, పేదవాళ్ళకి అసలు అందని ద్రాక్షలు అయిపోయింది బంగారము, మనం ఇంక కొందామా కొనలేమా అని డిస్కషన్లు. అసలు gold ప్రైస్ పెరగడానికి కారణాలు ఏమై ఉంటాయంటే gold అనేది స్థిరమైనటువంటి పెట్టుబడి. మన పూర్వకాలం నుంచి వచ్చేటువంటి పెట్టుబడి సాధనాల్లో gold ఫస్ట్ ప్లేస్ సాధించింది. ఎందుకంటే gold వచ్చి ఎక్కడ పెట్టినా ఎలా వేసినా పాడవనటువంటి లోహం అన్నమాట. నెక్స్ట్ ఇనుమైన తుప్పు పడుతుందేమో కానీ గోల్డ్కి ఎలాంటి తుప్పు అనేది పట్టదు. ఇన్ కేస్ కరిగిచ్చినా కూడా దాని రూపం మార్చుకున్నా కూడా దాని వాల్యూ ఏమాత్రం తగ్గదు. అట్ the same time లిక్విడ్గా క్యాష్ ఉన్నా వాటి యొక్క వాల్యుయేషన్ మారచ్చు, డినామినేషన్ కావచ్చు. క్యాష్ పెట్టుబడి మనం పెట్టుకున్నాము మూల నిల్వలు అంటే రైట్స్ జరిగినా కూడా మనం ఎలాంటి అంటే ఫేస్ చేసేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. అదే బంగారము అనుకోండి, తరాలు మారినా కూడా ఏ మాత్రం వాల్యూ తగ్గదు. అట్ the same time దీని వాల్యూ కంపేరింగ్ టు కరెన్సీ కన్నా ఎక్కువగానే పెరుగుతూ ఉంది. దగ్గర దగ్గర షేర్ మార్కెటు, రియల్ ఎస్టేట్ తర్వాత gold ప్రైజెస్ వచ్చి చాలా బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, 20 ఇయర్స్ బ్యాక్ నేను 5000 పెట్టి ఒక మ్యూచువల్ ఫండ్ కొన్నా. దాని వాల్యూ 5000 వర్త్ దాదాపు 36-37 థౌజండ్ ఉంది. అదే gold ప్రైజు అప్పట్లో నేను ఒక తులం బంగారం 5000 కొన్నట్టయితే ఇప్పుడు దాని వాల్యూ దాదాపు 80,000, 90,000 అయి ఉంటుంది. కంపేరింగ్ టు కరెన్సీ కన్నా, మ్యూచువల్ ఫండ్స్ కన్నా gold ప్రైస్ అయితే చాలా అంటే చాలా బాగా గ్రోనప్ అవుతుంది. కాబట్టి బంగారాన్ని స్థిరమైన పెట్టుబడి సాధనంగా చెప్తారు. నెక్స్ట్ ప్రపంచ పరిస్థితులు, ఇక్కడ మనకి యుద్ధాలు జరగచ్చు, ఎలక్షన్స్ మూమెంట్స్ ఉండొచ్చు. సో నెక్స్ట్ బులియన్ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉండొచ్చు. ఇట్లాంటి పరిస్థితులే కాకుండా మనల్ని షేర్ మార్కెట్లో షేర్స్ వాల్యూ తగ్గినా కూడా gold ప్రైస్ పెరుగుతుంది. ఇంకా అమెరికాలో ఎలక్షన్స్ జరిగి ట్రంప్ గెలిచిన తర్వాత వచ్చి కొంచెము మాక్సిమం పెరిగి మళ్ళీ కంట్రోలింగ్లో ఉంది, అసలు తగ్గలేదన్నమాట. అది కూడా ఒక రీజన్. ఎందుకంటే ఎక్కడ ఇంట్రెస్ట్ రేట్ లేదు, తగ్గిస్తారు పెంచుతారు, ఆ రీజన్తోనే gold ప్రైస్ వచ్చి స్టాండర్డ్గా పెరుగుతూనే ఉంది. ఇంకా యుద్ధాల గురించి చెప్పక్కర్లేదన్నమాట. ఇంకా బంగారము అన్నిటికన్నా సేఫ్ అయిన పెట్టుబడిగా భావించడం వలని, దీన్ని మూల నిధి పెట్టుబడిగా భావించడం వల్లనే మ్యాక్సిమం బంగారం మీద పెట్టుబడులు ఎక్కువ పెట్టడం వల్ల దీని వాల్యూ అనేది తగ్గట్లేదు, ప్రైస్ అనేది తగ్గట్లేదు. తగ్గుతుంది అనుకోవడం కూడా అందని ద్రాక్ష కింద అవుతా ఉంది. సో gold ప్రైస్ రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గడం అనేది మ్యాక్సిమం ఏ కరెక్షన్ జరుగు నేను చెప్పినట్టు దాదాపు 6,935 దాకా వచ్చి మళ్ళీ పుంజుకున్నదనమాట దివాళీ తర్వాత కూడా. అంటే తగ్గడం అనేది ఏ 100 50 తగ్గుద్ది, పెరిగితే మాత్రం వేలల్లోనే పెరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ ఇయర్ మనకి ఆ యొక్క బంగారం మీద ఇంక్రీజ్ అనేది దాదాపుగా 20-25% పెరిగింది. నెక్స్ట్ ఇయర్ నిపుణుల అంచనా ప్రకారం ఎంత పెరుగుద్ది, మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు గోల్డ్ని ఎలా కొంటే మనకి సేఫ్ అయిన ఇన్వెస్ట్మెంట్గా భావించవచ్చు, అసలు గోల్డ్ని ఎలా కొనినా కూడా దాని వాల్యూ అయితే తగ్గదనమాట. కానీ ఫిజికల్ gold కన్నా కూడా డిజిటల్ gold ఇంకొంచెం ఎక్కువ వాల్యుయేషన్ ఉంటుంది. డిజిటల్గా అంటే మనం సెక్యూరిటీ ఉండేటువంటి సావరిన్ gold బాండ్స్ కావచ్చు, gold ETFs కావచ్చు, కొన్ని రకాల డిస్కౌంట్స్ బోనస్లు వచ్చేటువంటి డిజిటల్ gold కావచ్చు. ఇలాంటి కొనడం వల్ల మనకి విఏ అనేది లాస్ అవ్వము. విఏ జిఎస్టీ లేకుండా gold ఆ యొక్క క్యాష్నే gold రూపంలో నిల్వ చేయడం వల్ల gold ప్రైస్ ఎంత పెరుగుద్దో మన క్యాష్ వాల్యూ అంత పెరుగుద్ది అనమాట, డిజిటల్ క్యాష్ అనేది. ఇంకా అట్లా కాదు, ఫిజికల్గా బంగారం నా దగ్గర ఉండాలా, ఎక్కడో పేపర్లో ఉండింది, హాలిడేస్ నాకు క్యాష్ రాదు, సో వాళ్ళు ఇన్ని లాకిన్ పీరియడ్ అంటారు, ఓ 5 years 8 years పెడతారు, ఆ టైంలో నాకు క్యాష్ కాదు, నేను బంగారాన్ని అనుభవిస్తానే ఉండాలా, అట్ the same time నాకు ఎనీ టైం అవసరం అనుకుంటే దాన్ని నేను క్యాష్గా మార్చుకోవాలా అనుకునే వాళ్ళు ఫిజికల్ గోల్డ్కే వెళ్ళండి. ఫిజికల్ గోల్డ్లో కూడా రెండు రకాలు ఉందన్నమాట. ఐదర్ gold బాండ్స్ కావచ్చు, gold కాయిన్స్ కావచ్చు. గోల్డ్లో కూడా 2 టైప్స్గా మనం డివైడ్ చేయొచ్చు. ఒకటి, మనము పెట్టినటువంటి పెట్టుబడి మీద అట్లీస్ట్ 80% 90% మనకు రిటర్న్ రావాలా, మనం అనుభవించాలంటే gold ఆర్నమెంట్స్, ఎనీ ఆర్నమెంట్స్ నుంచి మనకి రిటర్న్స్ అనేది ఎనీ టైం ఎంత గ్రోనప్ అయినా మనకి రిటర్న్స్ వచ్చి మనం పెట్టిన పెట్టుబడిలో 80% రిటర్న్ వస్తుంది అంట. ఎందుకోసం అంటే మనం దీనికి ఛార్జెస్ పే చేస్తాం, అది విఏ ఛార్జెస్ కానీ జిఎస్టీ కానీ పే చేస్తాం. జిఎస్టీ యాజ్ యూజువల్గా అన్నిటి పే చేసినా విఏ వల్ల మనం నష్టపోతాం. సో మనం విఏ కట్టకుండానే ఆర్నమెంట్స్ కొన్నాము అంటే 100% మనం లాభపడినట్టే లెక్క. దానికోసమని gold ఆర్నమెంట్స్ ఫ్లెక్సీ gold స్కీమ్స్లో కట్టడం కానీ, gold డిపాజిట్స్ చేసుకుని 1 year తర్వాత తరుగు కూలి లేకుండా కొన్నాము అంటే ఆర్నమెంట్స్ మనం అనుభవిస్తా దాని వాల్యూని కూడా మనం అనుభవించవచ్చు అంట. సో మనం ఎలా ప్లాన్ చేసుకున్నా ఆర్నమెంట్స్ కొనేటప్పుడు ఒకేసారి క్యాష్ కట్టి కొనేదానికన్నా ఇలాంటి స్కీమ్స్లో కొనడం వల్ల మనమైతే లాభపడచ్చని నేను చెప్తా. నెక్స్ట్ అట్లా కాదు, నేను ఎవరి దగ్గర కట్టడానికి నేను సమ్మతించను, నాకు ఎప్పుడు పడితే అప్పుడు నేను gold కొని పెట్టుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్తోనే కావాలా, ఫ్యూచర్లో నేను పెద్ద నాకు కొనుక్కోవాలన్నా లేదంటే ఏ స్థలము పొలం కొనాలన్నా కూడా నాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్సే gold కావాలంటే gold కాయిన్స్ కావచ్చు, gold కడ్డీలు, బిస్కెట్స్ ఇట్లాంటివి 24 క్యారెట్స్ కానీ 22 క్యారెట్స్ కానీ కొని పెట్టడం వల్ల కూడా మనమైతే 100% లాభాన్ని పొందిన వాళ్ళం అవుతాం. కాకపోతే ఈరోజు కొన్ని రేపు అమ్మేస్తామంటే లాభం అనేది కళ్ళకు కనిపించదు. కొంచెం ప్రొలాంగ్ పీరియడ్ మన దగ్గర పెట్టుకొని సేల్ చేస్తేనే వాల్యూ ఉంటుంది. అది ఎలా అంటే నా దగ్గర ఉన్నటువంటి అంటే ఒకప్పట్లో నేను సవర 7,000 కొన్నాను, ఇప్పుడు అదే సవర బంగారు 70,000 అయిందనమాట. అంటే మనం అప్పట్లో ఒక గ్రామ్ 1000 రూపాయలు ఉంటే ఇప్పుడు ఒక గ్రాము 7,000 ఉంది. సో అలా మనం డ్యూరేషన్ ఎంత లాంగ్ టర్మ్ మనం పెట్టుబడి పెట్టి పెట్టుకుంటామో ఆ టైంలో మాత్రం మనకు పెరుగుద్ది. ఎందులో అయినా కూడా ఈరోజు కొని రేపు అమ్మేస్తాము అంటే రిటర్న్స్ అనేది పెద్ద కళ్ళ చూడలేము అంటాను. సో మనకి సేవింగ్ ఫ్యూచర్ అవసరాల కోసం, పిల్లల అవసరాల కోసం కానీ, పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ, మనం ఏదన్నా ఒక హౌస్ ప్లాన్ లాంటివి చేసుకోవాలన్నా కూడా క్యాష్గా పెడితే అంత గ్రోనప్ లేదు, ఏ విధమైన ట్రెడిషనల్ savings వల్ల కూడా పెద్దగా ఆదాయం కనిపించలేదు. ఈ యొక్క ట్రెడిషనల్ సేవింగ్ సెక్యూరిటీ ఉండేదంటే గోల్డ్లో పెట్టాము అంటే కంపేరింగ్ టు ట్రెడిషనల్ savings, అదేనండి పోస్ట్ ఆఫీస్ savings కానీ, ఆర్డీ కావచ్చు, పీపీఎఫ్ కావచ్చు, వీటికన్నా కొంచెం మెరుగ్గానే మనకు లాభాన్ని అందించేది వచ్చి gold కాబట్టి ఇలా ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. మరి ఇప్పుడు gold ప్రైజెస్ నేను ఆల్రెడీ చెప్పాను, ఒక గ్రాము 2024లో 7,800 కాగా 22 క్యారెట్స్ వచ్చి 7,140 ఈ రోజు రేట్ అనమాట. మరి
25లో ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు? మన నిపుణుల పర్యవేక్షణలో వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్తో నేను నోట్ చేసి అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇలానే ఉంటుందని అయితే నేను చెప్పలేము అనమాట. మార్కెటింగ్ కండిషను, దేశ కాలమాన పరిస్థితులను బట్టించి మారుతూ ఉండొచ్చు. కాకపోతే 2025లో ఇప్పుడున్నటువంటి కాస్ట్ మీద అట్లీస్ట్ 10 to 15% వరకు గ్రోనప్ అయ్యేదానికి 100% ఛాన్సెస్ ఉంది అన్నారు. సో అలా మనము 24 క్యారెట్స్ gold 2025లో 8,400 నుంచి 8,800 దాకా ఉండొచ్చు అని నిపుణుల మాట అనమాట, నాదైతే కాదండోయ్. 22Kలో వచ్చి 7,800 నుంచి 8,000 దాకా పెరగచ్చంట. సో అందరూ భయపెట్టినట్టు ఒక గ్రాము 10,000 అయితే నాకు తెలిసి 25లో ఉండకపోవచ్చు, 26, 27లో ఉండేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనము ఎంత కుదిరితే అంత gold మీద ఇన్వెస్ట్ చేసాము అంటే మంచి ప్రాఫిట్, అట్లీస్ట్ 10 to 15% yearly పెరుగుతుందంటే మంచి రిటర్న్స్ మనకి ఇస్తున్నట్లే కదండి లెక్క. సో నేను అన్నట్టు నేను gold మీద పెట్టుబడి పెట్టేయడమే కాకుండా ట్రెడిషనల్గా మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టాను అనమాట.
ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన దాంట్లో ఎర్నింగ్స్ కన్నా gold మీద పెట్టినటువంటి పెట్టుబడి లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే ఇచ్చింది. సో మనం ఎవరైనా కూడా savings చేయాలా. నేను ఎప్పుడు చెప్పినట్టు ఏ savings అయినా ఎంత అమౌంట్ మనం సేవింగ్స్లో పెట్టాలన్నా ఒకే రకమైన సేవింగ్స్లో పెట్టాము అంటే ఎప్పటికైనా రిస్కే కాబట్టి మ్యాక్సిమం ఏ సేవింగ్ అయినా 4 రకాలుగా పెట్టుకోవాలా. అందులో గోల్డ్లో 1% పెట్టాము అంటే రిమైనింగ్ అంటే కొంచెం సెక్యూరిటీ బాగా ఉండేటువంటిది, నెక్స్ట్ కొంచెం ఎమర్జెన్సీ ఫండ్ కింద, నెక్స్ట్ కొంచెము savings, investment purpose, long term savings, short term savings, ఇలా మనం కనుక savings స్ప్లిట్ చేసి పెట్టుకున్నాము అంటే, లేదా మన ఫ్యామిలీ మొత్తానికి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు డివైడ్ చేసుకుని ఎప్పుడెప్పుడు ఎలాంటి అవసరాలు వస్తాయి ఫ్యూచర్లో అని ప్లాన్ చేసుకుని, పిల్లల కోసం అంటే పిల్లలు పెరిగిన తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం కానీ వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం కానీ అలా ప్లాన్ చేసుకోవడం. వాళ్ళు పెరిగిన తర్వాత మనకి రిటైర్మెంట్ వస్తుంది కాబట్టి మన రిటైర్మెంట్ ప్లాన్ కోసం ఎలా సేవ్ చేసుకోవాలా, ఇన్ కేస్ మిడిల్లో మనకి ఎలాంటి ఇష్యూస్ జరిగినా పిల్లలకి ఏ ఇబ్బంది ఉండకూడదు అంటే మనకి సెక్యూరిటీ ఉండేటువంటి పాలసీస్ లాంటివి తీసుకోవడము, హెల్త్ పాలసీస్ తీసుకోవడము. నెక్స్ట్ ఇన్ కేస్ మనకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వచ్చింది అట్లాంటి టైంలో ఎవరి దగ్గర చేజాపాల్సిన అవసరం లేకుండా ఎమర్జెన్సీ ఫండ్ కింద లిక్విడ్ క్యాష్ను, లిక్విడ్ గోల్డ్ను, అదేనండి డిజిటల్ gold లాంటి వాటిలో పెట్టుబడి పెట్టుకున్నామంటే ఎనీ టైం క్యాష్ తీసుకోవచ్చు అనమాట. రీసెంట్గా నేను బ్యాంక్లో కనుక్కున్నది ఏంటంటే ఈవెన్ మన బ్యాంక్ నుంచి కూడా షార్ట్ టర్మ్లో మ్యూచువల్ ఫండ్స్ అనేటివి మనం కొనుక్కోవచ్చు అంట. ఆ మ్యూచువల్ ఫండ్స్ కూడా లంసంగా తీసుకోవచ్చు, ఎస్ఐపిలో కూడా తీసుకోవచ్చు అంట. సో మనం లంసంగా పెట్టుబడి పెట్టాము, మనకి ఏదైనా అవసరం వచ్చింది 1 ఇయర్ తర్వాత, ఆ టైంలో మనకు ఒక 50,000 పెట్టుబడి పెట్టినానుకో ఒక 10,000 తీసుకోవచ్చు అంటే 10,000 ఖచ్చితంగా తీసుకోవచ్చు అంట నిరభ్యంతరంగా, దానికైతే ట్యాక్సెస్ పడవు అన్నారు. ఒక అంటే డ్యూరేషన్ షార్ట్ టర్మా, లాంగ్ టర్మా, ఈక్విటీనా, గ్రోత్ ఇట్లాంటి దాన్ని బట్టించి ఇప్పుడైతే పెట్టుబడులు ఉంటాయంట. సో ఎవరికన్నా ఇలా మేము బ్యాంక్ నుంచే ట్రాన్సాక్షన్ చేసుకుంటాం, ఆన్లైన్లోనే చేసుకుంటాం, మాకు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాలనే ఆలోచన ఉంది అంటే మన అకౌంట్ ఉండేటువంటి బ్యాంక్లోనే మీరు డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళ ద్వారానే ఫాలోఅప్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అదొక రకం అయితే, ఇంకో సెక్యూరిటీ ట్రెడిషనల్ పాలసీస్ అంటాను, ప్యూర్ డెత్ ఫండ్స్ అనమాట. అస్సలు మనం పెట్టినటువంటి పెట్టుబడికి వడ్డీతో కలిపి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత వస్తుంది అని. పోస్ట్ ఆఫీస్లో డబల్ అమౌంట్ స్కీమ్ ఒకటి ఉందండి. సో అది మనం పెట్టినటువంటి పెట్టుబడి సరిగ్గా 9 years 6 monthsలో డబుల్ అయ్యి మన చేతికి వస్తుంది. అంటే 1000 రూపాయలు పెడితే 2000 వస్తుంది, 1,00,000 పెడితే 2 లక్షలు వస్తుంది. సో అలా మనకి చాలా చాలా నెంబర్ ఆఫ్ పాలసీస్ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చేటివి ఉన్నాయన్నమాట.
దాంతోపాటుగా gold కానీ ఒక ఆప్షన్గా తీసుకొని సేవ్ చేయండి. సో మనకి ఇప్పుడుండేటువంటి gold ప్రైస్ కానీ ఇంకా పెరిగేదానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి ఎంత కుదిరితే అంత gold మీద పెట్టుబడి పెట్టండి. gold కొనుక్కోవడానికైతే చూడండి. ఏదర్ ఫిజికల్ gold అని చెప్పట్లేదు, ఆర్నమెంట్స్ కావాలని నేను అనుభవించాలంటే ఆర్నమెంట్స్కి వెళ్ళండి. లేదు నాకు క్యాష్ అంటే గోల్డ్ని క్యాష్ రూపంలో నిల్వ చేసుకోవాలి, ఎనీ టైం నేను క్యాష్ కావాలంటే సేల్ చేసుకొని గోల్డ్ని పెట్టుకోవాలా, నాకు మంచి రిటర్న్స్ రావాలి, ఎవరి దగ్గర నా అప్పు గట్రా నేను డబ్బు ఇచ్చానంటే రాదు అంటే కాయిన్స్, కడ్డీలు, బిస్కెట్లు లాంటివి కొనుక్కోండి. అలా కాదు నేను తరుగు, కూలి, GST ఇట్లాంటివి పే చేయకూడదు, కానీ నా gold రూపంలో ఇన్వెస్ట్ చేయాలంటే డిజిటల్ gold కానీ gold ETFs కానీ ఇట్లాంటి వాటిలో సేవ్ చేసుకోవచ్చు. నాకు ప్రొలాంగ్ పీరియడ్ తర్వాత అంటే లాంగ్ డ్యూరేషన్లో కావాలంటే సావరిన్ gold బాండ్స్కి వెళ్ళిపోయారంటే మంచి రిటర్న్స్, gold ప్రైస్తో పాటుగా 2.5% ఇంట్రెస్ట్ కూడా మనకి యాడ్ అవుతుందన్నమాట. నా దగ్గర gold నిల్వలు ఉన్నాయి, కాయిన్స్, కడ్డీలు, బిస్కెట్లు ఉన్నాయి, నేను ఇంట్లో పెట్టుకొని భయపడుతున్నాను, లాకర్లో పెడితే ఆదాయం లేదు అంటే మీరు నిరభ్యంతరంగా gold డిపాజిట్స్ చేసుకొని దాని ద్వారా కూడా మనమైతే ఇంట్రెస్ట్ని అనుభవించవచ్చు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బై, సీ, నమస్తే.